Welcome to Agmarks. ఈ వీడియోలో మనం చెరుకుతో పాటుగా రెండు పంటలను సాగు చేసి రెట్టింపు ఆదాయాన్ని ఎలా పొందాలో తెలుసుకుందాం. చెరుకు దీర్ఘకాలిక పంటగా పరిగణిస్తారు. పంట సిద్ధం కావటానికి పది నుండి పన్నెండు నెలల సమయం పడుతుంది. అటువంటి పరిస్థితిలో ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం ద్వారా రైతులు ఈ కాలంలో చెరుకుతో పాటు పండించే అనేక రకాల పంటలను చూద్దాం. దీనివల్ల రైతులకు చెరుకుతో పాటు ఇతర పంటల ద్వారా కూడా లాభాలు వస్తాయి. అటువంటి పరిస్థితిలో ఆదాయాన్ని పెంచుకోవటంపై దృష్టి పెట్టవచ్చు. చెరుకు కంటే ముందే వచ్చే అనేక పంటలు ఉన్నాయి. ఈ పంటల నుంచి లాభదాయకమైన పంటలను ఎంచుకోవటం ద్వారా చెరుకు పంట సిద్ధమయ్యే ముందు ఈ పంటను విక్రయించటం ద్వారా రైతు లాభాన్ని పొందవచ్చు. అటువంటి కొన్ని పంటల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పంటలు మీకు అదనపు ప్రయోజనాలను ఇవ్వటమే కాకుండా భూసారాన్ని కూడా పెంచుతాయి. ఇది చెరుకు పంటకు కూడా ప్రయోజనం చేకూరుస్తుంది. అయితే చెరుకుతో ఎలాంటి పంటలు పండించుకోవచ్చు అంటే ఫిబ్రవరి, మార్చిలో చెరుకు విత్తిన రైతులు చెరుకుతో పాటు పాలకూర, కొత్తిమీర, మెంతికూర సాగు చేసుకోవచ్చు. చెరుకుతో పాటు పెసర పంటను సాగును పెంచాలి అనుకుంటే అది విత్తిన నిష్పత్తి ఒకటి ఇష్టు ఒకటి, అంటే ఒక వరుస చెరుకు మరొక వరుసలో పెసరను నాటండి. మీరు చెరుకుతో పాటు ఉల్లిని పెంచాలనుకుంటే ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో ఉంచండి. మరోవైపు మీరు చెరుకుతో కొత్తిమీరను పండించాలనుకుంటే చెరుకు కొత్తిమీర నిష్పత్తిని ఒకటి ఇష్టు మూడుగా ఉంచండి. అదేవిధంగా మీరు చెరుకుతో మెంతులు పండించాలంటే దాని నిష్పత్తి ఒకటి మూడుగా ఉంచండి. పప్పుధాన్యాల పంటల్లో పెసలు, మినప్పప్పు వంటి వాటికి మంచి ధరలు లభిస్తాయి. మినుములు, పెసలకు మార్కెట్లో డిమాండ్ చాలా ఎక్కువ ఉంది. కాబట్టి వాటి ధరలు కూడా కాస్త ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి చెరుకుతో పాటు పెసలు, మినుములు సాగు చేయటం వల్ల రైతులకు ఎంతో మేలు చేకూరుతుంది. మధ్యప్రదేశ్లోని చాలామంది రైతులు తమ చెరుకు తోటల్లో పలు రకాల పంటలను సాగు చేయటం ద్వారా అదనపు ఆదాయాన్ని పొందుతున్నారు. మధ్యప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వమే ప్రతి సంవత్సరం రైతుల నుంచి కనీస మద్దతు ధరకు పంటలను కొనుగోలు చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో పెసలు, మినుములు సాగుతో అక్కడి రైతులు అదనపు ఆదాయం పొందుతున్నారు. చెరుకుతో పాటు పెసలు, మినుములు సాగు చేస్తే భూమిలో సారం పెరుగుతుంది. అదే సమయంలో ఎరువులపై ఖర్చు కూడా తగ్గుతుంది. పప్పుధాన్యాల పంటలకు మీరు ఇచ్చే ఎరువు వల్ల చెరుకు పంటకు కూడా ప్రయోజనం ఉంటుంది. అదే సమయంలో మీరు ఈ పంటలకు నీటిపారుదల కోసం అదనపు ఏర్పాట్లు చేయవలసిన అవసరం లేదు. చెరుకు పంటతో పాటు ఈ పంటలకు కూడా సాగునీరు అందుతుంది. ఈ విధంగా చెరుకు పంటతో పాటు పెసలు, మినుములు సాగు చేయటం ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందవచ్చు. మరోవైపు చెరుకు పంటకు మంచి దిగుబడికి లాభదాయకమైన పెసలు, మినుములు సాగు చేయటం ద్వారా నత్రజని బాగా లభిస్తుంది. చెరుకుతో పాటు పెసర పండించాలనుకుంటే చెరకు పంటను నాటేటప్పుడు రైతు రెండు వరుసలు లేదా గట్ల మధ్య సుమారు మూడు అడుగుల దూరం ఉంచాలి. చెరుకుతో పాటు పెసర పంటను పండించేటప్పుడు రైతు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే చెరుకు నాటిన తర్వాత పెసలను రెండు వరుసలలో స్వదేశీ నాగలితో లేదా ఎద్దుతో నడిచే విత్తన డ్రిల్ సహాయంతో గట్లపై విత్తుకోవాలి. మెరుగైన పెసర రకాలను ఉపయోగించాలి. పొలాన్ని సిద్ధం చేసే సమయంలో పెసర సాగులో ఎకరాకు ఐదు కిలోల నత్రజని, పదహారు కిలోల భాస్వరం వేయాలి. విత్తడానికి ముందు విత్తనాలను శుద్ధి చేయాలి. తద్వారా పంటపై తెగుళ్లు, వ్యాధుల వ్యాప్తి తగ్గుతుంది. దీనికోసం ఒక కిలో పెసర విత్తనాలకు ఒక గ్రాము కార్బండిజం, రెండు గ్రాముల క్యాప్టాన్ ద్రావణాన్ని తయారు చేసి శుద్ధి చేయాలి. ఇప్పుడు శుద్ధి చేసిన విత్తనాలను రైజోబియం కల్చర్తో శుద్ధి చేయాలి. ఇందుకోసం కిలో విత్తనానికి ఐదు గ్రాముల రైజోబియం కల్చర్తో శుద్ధి చేసుకోవాలి. పెసర పంటలో ఎకరాకు పద్దెనిమిది కిలోల చొప్పున డిఏపి వేయాలి. మొదటిసారి పది నుండి పదిహేను రోజుల వ్యవధిలో నీళ్లు పెట్టాలి. దీని ద్వారా అవసరాన్ని బట్టి నీరు అందించాల్సి ఉంటుంది. మినుములు విత్తేటప్పుడు వరుసకు వరుసకు ముప్పై సెంటీమీటర్ల దూరం, మొక్కకు మొక్కకు మధ్య పది సెంటీమీటర్ల దూరం ఉండాలి. మినుముల పంటకు మూడు నుంచి నాలుగు సార్లు నీరు అవసరం. మొదటిసారి నీరు కొద్దిగా తడిపిన తర్వాత ఇరవై రోజుల వ్యవధిలో నీళ్లు పెట్టాలి. మొక్క ప్రారంభ దశలో హెక్టారుకు పదిహేను నుంచి ఇరవై కిలోల నత్రజని, నలభై నుండి యాభై కిలోల భాస్వరం, నలభై కిలోల పొటాషియంను విత్తే సమయంలో పొలంలో కలపాలి. ఇలా చెరుకు పంటలో అంతర పంటగా పెసర, మినుము సాగు చేసి రైతులు అదనంగా ఆదాయాన్ని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే చెరుకు పంట సిద్ధం కావటానికి పది నుండి పన్నెండు నెలల సమయం పడుతుంది. అటువంటి పరిస్థితిలో ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం ద్వారా రైతులు ఈ కాలంలో చెరుకుతో పాటు పండించే అనేక రకాల పంటలను పండించవచ్చు. ఫిబ్రవరి, మార్చిలో చెరుకు విత్తిన రైతులు చెరుకుతో పాటు పాలకూర, కొత్తిమీర, మెంతికూర సాగు చేసుకోవచ్చు. చెరుకుతో పాటు పెసర పంట సాగును పెంచాలనుకుంటే అది విత్తిన నిష్పత్తి ఒకటి ఇష్టు ఒకటి, అంటే ఒక వరుస చెరుకు మరొక వరుసలో పెసరను నాటాలి. చెరుకుతో పాటు ఉల్లిని పెంచాలనుకుంటే ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో ఉంచండి. మరోవైపు మీరు చెరుకుతో కొత్తిమీరను పండించాలనుకుంటే చెరుకు కొత్తిమీర నిష్పత్తిని ఒకటి ఇష్టు మూడుగా ఉంచండి. చెరుకుతో మెంతులు పండించాలనుకుంటే దాని నిష్పత్తి ఒకటి ఇష్టు మూడుగా ఉంచండి. పప్పు ధాన్యాల పంటల్లో పెసలు, మినప్పప్పు వంటి వాటికి మంచి ధరలు లభిస్తాయి. మధ్యప్రదేశ్లోని చాలా మంది రైతులు తమ చెరుకు తోటల్లో పలు రకాల పంటలను సాగు చేయటం ద్వారా అదనపు ఆదాయాన్ని పొందుతున్నారు. చెరుకుతో పాటు పెసలు, మినుములు సాగు చేస్తే భూమిలో సారం పెరుగుతుంది. అదే సమయంలో ఎరువులపై ఖర్చు కూడా తగ్గుతుంది. పప్పు ధాన్యాల పంటలకు మీరు ఇచ్చే ఎరువు వల్ల చెరుకు పంటకు కూడా ప్రయోజనం ఉంటుంది. చెరుకు పంటకు మంచి దిగుబడికి లాభదాయకమైన పెసలు, మినుములు సాగు చేయటం ద్వారా నత్రజని బాగా లభిస్తుంది. చెరుకుతో పాటు పెసర పండించాలనుకుంటే చెరుకు పంటను నాటేటప్పుడు రైతు రెండు వరుసలు లేదా గట్ల మధ్య సుమారు మూడు అడుగుల దూరం ఉంచాలి. పొలాన్ని సిద్ధం చేసే సమయంలో పెసర సాగులో ఎకరాకు ఐదు కిలోల నత్రజని, పదహారు కిలోల భాస్వరం వేయాలి. విత్తడానికి ముందు విత్తనాలను శుద్ధి చేయాలి. తద్వారా పంటపై తెగుళ్లు, వ్యాధుల వ్యాప్తి తగ్గుతుంది. ఒక కిలో పెసర విత్తనాలకు ఒక గ్రాము కార్బండిజం, రెండు గ్రాముల క్యాప్టాన్ ద్రావణాన్ని తయారు చేసి శుద్ధి చేయాలి. ఇప్పుడు శుద్ధి చేసిన విత్తనాలను రైజోబియం కల్చర్తో శుద్ధి చేయాలి. పెసర పంటలో ఎకరాకు పద్దెనిమిది కిలోల చొప్పున డిఏపి వేయాలి. మొదటిసారి పది నుండి పదిహేను రోజుల వ్యవధిలో నీళ్లు పెట్టాలి. దీని ద్వారా అవసరాన్ని బట్టి నీరు అందించాలి. మినుములు విత్తేటప్పుడు వరుసకు వరుసకు ముప్పై సెంటీమీటర్ల దూరం, మొక్కకు మొక్కకు పది సెంటీమీటర్ల దూరం ఉంచాలి.